Hi friends, welcome to U F J channel. Friends, మనము ఈ వీడియోలో నేను ఏ నోటిఫికేషన్ గురించి చెప్పట్లేదు, బట్ ఒక ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ప్రిపరేషన్ స్ట్రాటజీలో భాగంగా నేను ఒక ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తున్నాను. ముందుగా మనం అయితే ఇప్పటివరకు అయితే చాలా ప్రిపేర్ అయ్యాము. ఇప్పటివరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు కానీ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, సో ఇప్పటి వరకు మీ ప్రిపరేషన్ ఎంత అయినా కానీ మనకంటూ ఒక అసలు మనం ఎంత అటెంప్ట్ చేయగలుగుతున్నాము, మనకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి ఏంటి అనేది మనకు ఖచ్చితంగా అయితే మనం తెలుసుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. దానికి అనుగుణంగా దృష్టిలో పెట్టుకొని మనకి యూఎఫ్జే యాప్లో ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి స్పెషల్ టెస్ట్ సిరీస్ అయితే చేయడం జరుగుతుంది. అది ఆల్రెడీ చేయడం జరిగింది. తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో ఫుల్ టెస్ట్లు ఉంటాయి అండ్ ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి అండ్ చాప్టర్ వైజ్ టెస్ట్లు కూడా ఉంటాయి. ఇంకా ఇవి అయితే మీకైతే లాస్ట్ వరకు కూడా అప్డేట్ అవుతుంటాయి. అసలు టెస్టెస్ స్పెషాలిటీ ఏంటి అని అంటే మీకైతే ఏదైతే రియల్ టైం ఎక్స్పీరియన్స్ అయితే ఈ యొక్క టెస్టెస్లో వస్తుందంటే ఫైనల్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందో యాజ్ it is ఎలా ఉంటుంది అండ్ ఫైనల్ ఎగ్జామినేషన్లో ఉండేటువంటి స్టాండర్డ్ కూడా మన దగ్గర అంతకంటే బెటర్గా ఉంటుంది. మన దగ్గర టెస్టెస్ అటెంప్ట్ చేస్తూ మీకైతే హండ్రెడ్ ప్లేస్ కనుక స్కోర్ వచ్చేస్తే బెటర్ సేఫ్లో ఉన్నట్టు అన్నట్టు యావరేజ్ అన్నింటిలో కూడా అలానే రావాలి. అండ్ ఇవే కాదు, ఇంకా స్పెషల్ ఏంటి, ఇది కామన్గా స్ట్రాటజీ అనేది మాకు తెలిసిందే అని అంటే మన ఏదైతే ఎగ్జామినేషన్స్ జరుగుతుంటాయో మనకి ఏదైతే ఈ ఫిబ్రవరి ట్వంటీ నుంచి మార్చ్ ట్వెల్వ్ వరకు ఎగ్జామినేషన్ కంటిన్యూ అవుతుంది ఎస్ఎస్సి జీడీ అని చెప్పాం కదా. సో అప్పుడు జరగబోయేటువంటిది ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఎగ్జామినేషన్ జరిగింది అని అనుకున్నాం. ఈ రోజు సంబంధించిన షిఫ్ట్ the test ఏదైతే ఉంటుందో ఆ టెస్ట్ కూడా అందులో రావడం జరుగుతుంది. అర్థమైంది కదా. సో ట్వంటీ రోజు జరిగినటువంటి ఎగ్జామినేషన్ కూడా ఆ షిఫ్ట్ వైజ్ ఎగ్జామినేషన్ కూడా అక్కడ అయితే వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత ట్వంటీ ఫస్ట్ది, ట్వంటీ సెకండ్ది, ఇలా ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ ఇలా ఏదైతే ఎగ్జామినేషన్ జరుగుతుంటాయో వాటివి కూడా మనమైతే ఆ టెస్ట్లు అనేది అక్కడ రావడం జరుగుతుంది ఎవరైతే టెస్టెస్ అనేది పర్చేస్ చేస్తారో. అండ్ వాటితో పాటుగా మీకైతే సొల్యూషన్స్ వాటికి ఎక్స్ప్లెనేషన్ కూడా రావడం జరుగుతుంది. సో ఇది మంచి అద్భుతమైనటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు అన్నట్టు. ఈ టెస్ట్ వచ్చేసి మీకైతే జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అయితే ప్రెసెంట్ అయితే ఉండడం జరిగింది. టెస్టెస్ పర్చేస్ చేయండి. అండ్ అదేవిధంగా నాకు అసలు ఇంకా ప్రిపేర్ అవ్వలేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ వన్ మంత్ కోర్సు కూడా తీసుకుంటే అందులో మీకు టెస్టెస్ వస్తాయి, లైవ్ క్లాసెస్ వస్తాయి, చాప్టర్ వైజ్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్, ప్రీవియస్ పేపర్స్, వాటి ఎక్స్ప్లెనేషన్ అండ్ ప్రతి కంటెంట్ మీకు ఎందులో వీకున్నారో ఆ టాపిక్ ఓపెన్ చేసి క్లాసెస్ వినొచ్చు. అది వన్ మంత్ కోర్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉండడం జరిగింది. సో ఈ విధంగా యాప్లో అయితే మనకైతే కంటెంట్ అయితే ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. వన్ మంత్గా, టూ మంత్స్గా అలా టెస్ట్ సిరీస్ కూడా మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇంకా లేట్ చేసి అయితే మీరైతే లాస్ అయితే అవ్వకండి, దయచేసి పంచి ప్రిపేర్ అవ్వండి. అండ్ కోర్సు తీసుకోవాలని కాదు కానీ కంటెంట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. అది మీరు కనుక యూజ్ చేసుకుంటే సిన్సియర్గా ప్రిపేర్ అవుతాను అనుకుంటే చాలా యూజ్ అవుతుంది. ఇంతకుముందు మీరు ఎక్కడ కోచింగ్ తీసుకున్నా కానీ ఒకసారి టెస్టెస్ అయితే అటెంప్ట్ చేసి చూడండి, చాలా మంచిగా స్టాండర్డ్గా అనిపిస్తుంది మీకు. టెస్ట్లు కూడా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది అన్నట్టు. ఇంకా మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ అయితే చేసుకోవచ్చు. నేను ఇలా చాలా అయితే చెప్తున్నాను, ఇవంతా కూడా వినకండి. జస్ట్ ఒకసారి ఒక సింపుల్ ఎగ్జామినేషన్ రాయండి. యాప్లో ఫ్రీ టెస్ట్ ఉంటుంది, అది రాసాక మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అన్నట్టు. యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్లు అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక తక్కువ టైం ఉంది కాబట్టి నేనైతే ఒకసారి అయితే మీకు అది ఇన్ఫార్మ్ అయితే చేస్తున్నాను, తెలియని వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి. ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళు అయితే మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్రతిదీ అయితే చెక్ చేసేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best.